తొందరపాటు. సరస్వతి ధనవంతుల బిడ్డ. ఆమె తల్లి చిన్నతనంలోనే పోయింది. ఒకగానొక బిడ్డ కావటం చేత తండ్రి ఆమెను చాలా గారాబంగా పెంచాడు. ఆమెకు యుక్త వయసు వచ్చింది. తండ్రి ఆమె కోసం సంబంధాలు చూస్తున్నాడు. సరస్వతి ప్రతిరోజు సాయంకాలం ఊరి చివర కొండమీది కాళికాలయానికి వెళ్లి దేవిని దర్శించుకుని చీకటి పడే వేళకు ఇంటికి తిరిగి వచ్చేది. వరుసగా 4 రోజుల పాటు ఒక యువకుడు సరస్వతి కన్నా ముందుగానే వచ్చి కోనేటి గట్టు మీద కూర్చుంటున్నాడు. ఈ సంగతి సరస్వతి గమనించింది. ఐదో రోజు అతడు సరస్వతిని సమీపించి, నా పేరు భూపతి, నీ పేరు సరస్వతి అని నాకు తెలుసు. నేను నిన్ను మనసారా ప్రేమిస్తున్నాను అన్నాడు. సరస్వతి కొంచెం కంగారుపడి, మా నాన్నతో మాట్లాడు అని చెప్పి వడివడిగా కొండ దిగిపోయింది. మర్నాడు భూపతి సరస్వతి తండ్రి వద్దకు వచ్చి తన కోరిక తెలియజేశాడు. అతడు సరస్వతిని పెళ్లాడగోరుతున్నాడని తెలిసి సరస్వతి తండ్రి అతన్ని 2 రోజుల పాటు తమ ఇంటి అతిథిగా ఉండమన్నాడు. భూపతి వారి ఇంట 2 రోజులు గడిపాడు. ఈ 2 రోజుల పరిచయంతో సరస్వతి మనస్సు భూపతికి అనుకూలంగా మారింది. కాని మూడవ రోజు ఉదయమే ఆమె తండ్రి భూపతితో, ఇక నువ్వు వెళ్ళవచ్చు, నీకు సరస్వతికి వివాహం జరగదు అని చెప్పేశాడు. ఆ రోజు సాయంకాలం సరస్వతి కోనేటి గట్టున భూపతిని కలుసుకుని తన తండ్రి ప్రవర్తనకు క్షమాపణ చెప్పుకున్నది. ఇక ఆ ప్రసక్తి అనవసరం, నీకిష్టమైతే చెప్పు, ఇద్దరమూ ఆ అడవి దాటి వెళ్ళిపోయి ఎక్కడైనా సుఖంగా బతుకుదాం అన్నాడు భూపతి. సరస్వతి సంశయిస్తూ, మనం బ్రతికే దారి ఏమిటి అని అడిగింది. నీకెందుకా భయం? నేను కాయకష్టం చేసి అయినా సరే మన ఇద్దరి పొట్టలు నింపుతాను అన్నాడు భూపతి. మర్నాడు అదే సమయానికి తన నిర్ణయం చెబుతానని భూపతికి మాట ఇచ్చి సరస్వతి ఇంటికి వెళ్ళిపోయింది. మర్నాడు అదే స్థలంలో ఇద్దరూ కలుసుకున్నప్పుడు సరస్వతి భూపతితో, మా నాన్న మన పెళ్లికి ఎంతమాత్రమూ ఒప్పుకోవటం లేదు, మనం వెళ్ళిపోదాం పద అన్నది. ఇద్దరూ కొండ అవతలి పక్కకు దిగి నడక సాగించారు. చీకటి పడింది. ఇద్దరూ భయం భయంగా నడుస్తున్నారు. ఆ రాత్రి ఎక్కడ గడపాలా అని భూపతి ఆలోచిస్తున్నాడు. ఇంతలో సరస్వతి దూరాన మిణుకుమిణుకుమంటున్న దీపం చూసింది. అక్కడ ఏదన్నా ఇల్లు ఉంటుందని ఇద్దరూ దానికేసి నడిచారు. వాళ్లు ఒక పాడుపడిన కొంప చేరుకున్నారు. దాని గూట్లో వెలుగుతూ ఉండే గుడ్డి దీపమే వాళ్లు చూసినది. ఇంటి బయట ఒక అరుగు ఉన్నది. ఇంటి తలుపులు చేరవేసి ఉన్నాయి. భూపతి తొయ్యగానే తెరుచుకున్నాయి. లోపలి గది నిండా ఎలుకలు. దాని వెనుక 2 చిన్న గదులున్నాయి. ఒక గదిలో ఒక నడుము వంగిపోయిన ముసలివాడు ఉన్నాడు. వాడు కూర్చొని ఉన్న మంచం పక్కగా 4 రేకు పెట్టెలు ఒకదానిమీద ఒకటి పేర్చిపెట్టి ఉన్నాయి. ముసలివాడు వాళ్ళిద్దరినీ చూసి తుళ్ళిపడి, ఎవరర్రా మీరు? మీకు మంచి మర్యాద తెలియదా? చెప్పకుండా లోనికి వచ్చేస్తారా అన్నాడు కోపంగా. భూపతి పశ్చాత్తాపంతో, తలుపు తెరిచి ఉంటే వచ్చేశాం. ఈ రాత్రికి ఇక్కడ కాస్త ఆశ్రయం దొరుకుతుందా అని అడిగాడు. దొరకదు అని ముసలాడు ఖచ్చితంగా చెప్పాడు. ఆడమనిషి రాత్రివేళ అడవిలో నడవటానికి భయపడుతోంది అని భూపతి బతిమిలాడాడు. సరే అయితే పక్క గదిలో ఆ పిల్లను పడుకోమను. అందులో ఒక్క మనిషికే చోటు ఉన్నది. మధ్య గదిలో పడుకోలేవు. ఎలుకలు నిన్ను బతకనియ్యవు. నువ్వు వెళ్ళి అరుగు మీద పడుకో అన్నాడు భూపతితో ఆ ముసలివాడు. భూపతి అందుకు సమ్మతించాడు. పక్కన ఉన్న ఇరుకు గదిలో ముసలాడు ఒక చిన్న ప్రమిద వెలిగించి పెట్టాడు. అందులో ఉన్న చిన్న మంచం మీద సరస్వతి పడుకున్నది. భూపతి బయట అరుగు మీద పడుకున్నాడు. రాత్రివేళ ముసలివాడి గదిలో అలికిడి అయి భూపతికి మెలకువ వచ్చింది. ఏదో పెట్టెలు కదిలిస్తున్న ధ్వని వినపడుతున్నది. భూపతి ఆశ్చర్యపోయి మూసి ఉన్న తలుపు కంతకుండా ముసలాడి గదిలోకి శబ్దం చేయకుండా చూశాడు. ముసలాడు పైన ఉన్న మూడు పెట్టెలను పక్కన పెట్టి అట్టడుగున ఉన్న పెట్టె తెరిచి చూస్తూ మురిసిపోతున్నాడు. తర్వాత వాడు ఆ పెట్టె మూసేసి దానిమీద మిగిలిన పెట్టెలను యథాప్రకారం పేర్చిపెట్టాడు. ముసలి పినుగు చాలా డబ్బు దాచినట్టున్నాడు. ఈ అడవి మధ్య కాటికి కాళ్లు చాచుకుని ఉన్నవాడు ఆ డబ్బంతా ఏం చేసుకుంటాడు అనుకున్నాడు భూపతి. తర్వాత అతను సరస్వతిని లేపి తాను చూసినదంతా చెప్పి, రేపు కూడా మనం ఇక్కడే ఉందాం, రేపు రాత్రికి దీని అంతు తేల్చుకోవాలి అని చేయవలసినదంతా ఆమెకు చెప్పాడు. మర్నాడు అతను ముసలాడితో, ఈ రాత్రికి కూడా మేము ఇక్కడే ఉంటాం అని చెప్పి అడవిలో వేటకు బయలుదేరిపోయి చీకటి పడ్డాక తిరిగి వచ్చాడు. ఆ రాత్రి కూడా ముసలాడు పెట్టెలను దించి అడుగు పెట్టెలోకి చూసి ఆనందించాడు. సరస్వతి భూపతి చెప్పిన ప్రకారం ముసలాడి గది తలుపు తట్టింది. దానితో ముసలాడు తలుపు తెరిచాడు. అరుగు మీద పడుకొని ఉన్న భూపతి కనిపించటం లేదు. భయంగా ఉన్నది. వెతుకుదాంరా అన్నది సరస్వతి ఆ ముసలాడితో. ఇద్దరూ బయలుదేరారు. తలుపు వెనకనే నక్కి ఉన్న భూపతి ముసలాడి గదిలోకి దూరాడు. కొంచెంసేపు గడిచాక అతను ఇంటి బయటకు వచ్చి సరస్వతి కనిపించగానే, నిద్రపట్టక అలా తిరిగి వచ్చాను. నువ్వు అనవసరంగా ముసలాయనను శ్రమ పెట్టావు. ఇద్దరూ వెళ్ళి పడుకోండి అన్నాడు. ముసలాడు తన గదిలోకి వెళ్ళి తలుపు మూసి పడుకున్నాడు. భూపతి సరస్వతి గదిలోకి వచ్చి ఆమెతో, ముసలాడు డబ్బేమీ దాయలేదు. ఆ పెట్టెలో వాడి పెళ్ళాంది కాబోలు చిరుగులు పట్టిన చీర ఉన్నది అన్నాడు. సరస్వతి వెటకారంగా నవ్వి, నాకా సంగతి ముందే తెలుసు అని 2 రోజుల క్రితం తాను తన తండ్రి కలిసి చేసిన ఆలోచన వివరించి చెప్పింది. అప్పుడు జరిగినదేమంటే, తనకు భూపతిని పెళ్లాడాలని ఉన్నట్టు సరస్వతి తన తండ్రికి చెప్పింది. వాడు నిన్ను ఎలా పోషిస్తాడు అని తండ్రి ఆమెను అడిగాడు.
అవసరమైతే కాయకష్టమైనా చేస్తాట్ట అన్నది సరస్వతి. ఆమె తండ్రి నవ్వి, అన్నీ ఉత్తమాటలు. వాడు మన ఇంట ఉన్న 2 రోజుల్లో నేను కనిపెట్టాను. వాడికి డబ్బు మీద తగని ఆశ. డబ్బు కోసమే నిన్ను పెళ్లాడతానంటున్నాడు. అది రుజువు చేస్తాను. నేను రుజువు చేయలేకపోతే నువ్వు నిరభ్యంతరంగా వాణ్ణి చేసుకోవచ్చు. రేపు సాయంత్రం నువ్వు వాడితో వెళ్ళిపో. అడవి మధ్య కొంపలో నేనొక మనిషిని ఏర్పాటు చేస్తాను. అతను భూపతికి డబ్బాస పెట్టి వాడి అసలు రంగు బయట పెడతాడు అన్నాడు. అందుకు సరస్వతి ఒప్పుకున్నది. ఇదంతా చెప్పి, మా నాన్న అన్నది ప్రత్యక్షంగా రుజువు అయింది. ఆయన ఇలా చేయకపోతే తొందరపడి నిన్ను పెళ్లాడి జీవితమంతా దుఃఖపడేదాన్ని. బ్రతికిపోయాను. ఇక నీ దారి నీది, నా దారి నాది అన్నది. భూపతి ఆమె ముఖం చూడలేక ఎటో వెళ్ళిపోయాడు. సరస్వతి ముసలాడి వెంట తన ఇంటికి వెళ్ళిపోయింది.